ఓం నమో వెంకటేశాయ. సంగీత ప్రియులకు స్వాగతం. ఈ వీడియోలో మనం 4.5 శృతి అంటే ఎఫ్ షార్ప్ స్కేల్లో శంకరాభరణ రాగంలో, అంటే దాన్నే ఎఫ్ షార్ప్ మేజర్ స్కేల్ అంటారు. 4.5 శృతి శంకరాభరణ సరస్వరాలు వాయిస్తానికి ఏంటి పేరంటే ఎఫ్ షార్ప్ మేజర్ స్కేల్ అంటాము. ఆ శృతిలో మనం ఈ 10 సరళ స్వరాలు ఎలా వాయించాలి నేను నేర్పిస్తాను. అలాగే ఎఫ్ షార్ప్ డయాగ్రామ్ కూడా ఒకసారి మీకు చూపించి అప్పుడు మనం స్కేల్ వెళ్దాం. F sharp, G sharp, A sharp, B, C sharp, D sharp, F, F sharp. ఇందులో ఇక్కడ చెప్తున్నాను F sharp, G sharp, A sharp, B, C sharp, D sharp, F, F sharp అన్నమాట. అంటే మనం షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము అంటే శంకరాభరణం రాగం పెట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఇదివరకు 12 స్వరస్థానాలు చెప్పాను. అందులో ఇప్పుడు మనం శంకరాభరణ రాగానికి ఏ స్వరస్థానాలు మనకు కావాలో అవి చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను. షడ్జమము, చతుశ్రుతి, ఇది షడ్జమము 4.5లో ఉన్నాం కదా, ఈ షడ్జమము, అలాగే చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, తర్వాత బి అంటే ఇదేమో మనకి శుద్ధ మధ్యమం అవుతుందన్నమాట. శుద్ధ మధ్యమము, పంచమము, అలాగే చతుశ్రుతి దైవతము, కాకర నిషాదము, హెచ్చు షడ్జమము అన్నమాట. అంటే స, రీటు, ఘాటు, అలాగే మావన్, పా, దాటు, నీటు, స. ఇవి ఇప్పుడు మనం 10 సరళ స్వరాలు కూడా ఈ స్కేల్ మనం చేద్దాం. స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. రెండో కాలం స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడు స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. అయిపోయిన తర్వాత రెండో సరళ స్వరం నుంచి మనం ఇప్పుడు చూద్దాం. స రి గ మ స రి గ మ స రి గ మ ప ద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స. మూడు స రి గ మ స రి స రి స రి గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స. నాలుగు స రి గ మ రి గ మ ప స రి గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రి స. ఐదు స రి గ మ ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స. ఆరు స రి గ మ స మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి స. ఏడు స రి గ మ ప స రి స రి గ మ ప ద ని స స ని ద ప మ స ని స ని ద ప మ గ రే స. 8. స ని ద మ ప ప స ని ద మ ప ద ని స ని ద ప మ మ స ని ద ప మ గ రే స. 9. స ని ద మ ప మ ద ప స ని ద మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రే స. 10. స ని ద స ని ద స ని స ని ద మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రే స. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తూ 4.5 స్థితిలో నేర్చుకోవాలనుకుంటే ఈ ప్రాథమిక సమాచారాన్ని ఆధారంగా మీరు ఇంకా ముందు ముందుగా కోర్సు నేర్చుకోగలరని ఆశిస్తున్నాను. ఇంకా మీకు ఈ 4 స్థితిలో డైరెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే, సరళ స్వరాలు అవన్నీ నేర్చుకోవాలనుకుంటే మీరు ఆన్లైన్లో చేరితే ఆన్లైన్లో ద్వారా ఆ మెట్లు చూపిస్తే మీకు నటభైరవి రాగంలో ఎలా సాధన చేయాలి, మాయామాళవగౌళ రాగంలో ఎలా సాధన చేయాలి అనేది కూడా నేర్పిస్తూ క్రమక్రమంగా మీ అభిరుచి తగ్గట్టుగా మిమ్మల్ని తయారు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకొని ఒకవేళ మీకు ఆన్లైన్ క్లాసులు కావాలన్నా, పుస్తకాలు కావాలన్నా ఈ 9550485589 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు కావాల్సిన స్థితిలో నేర్పించడానికి ప్రయత్నిస్తాము. ఏదైనా సరే ముందు మాత్రం ఒకటో శృతి అనేది ప్రారంభించడం చాలా ఉత్తమం. ఎందుకంటే డైరెక్ట్గా 4.5 శృతి 5.5 శృతిలో నేర్చుకోవాలంటే చాలా కష్టం అన్నమాట. ప్రాథమిక జ్ఞానం లేకుండా ఒకటి శృతిలో ప్రవేశం లేకుండా కొత్త వాళ్ళు డైరెక్ట్ కానీ 1.5 కానీ 2.5 కానీ నేర్చుకోవడం చాలా శ్రమతో కూడుకున్న మామూలుగా అభ్యాసం. దాన్ని పర్వాలేదు మేము సాధించగలము అనుకోవడం మాత్రం అలా డైరెక్ట్గా కూడా నేర్చుకోవచ్చు అనమాట. ఆ విషయాలు కూడా ముందుగా అనుభవంతో మీకు చెప్తున్నాను, అది గమనించగలరు.